హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మరి మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో వ్యూవర్స్ అందరూ దయచేసి ఒక ప్రోగ్రామ్ని, అనాలిసిస్ ప్రోగ్రామ్ని మీ యొక్క సోషల్ మీడియా గ్రూప్స్లో ప్రమోట్ చేయవలసిందిగా కోరుతాను. వార్తా వివరాల్లోకి వెళ్దాం. పేదల మనసు దోచుకున్న సీఎం రేవంత్, వారి కడుపు నింపేందుకు ఆ సన్న బియ్యం పంపిణీ. స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహరి లబ్ధిదారు ఇంట్లో భోజనం చేసిన ఎమ్మెల్యే మరియు జిల్లా కలెక్టర్ అన్నట్టుగా మనం చూడొచ్చు. సో ఈనాడు ఆ సన్న బియ్యం మరి నిరుపేదలకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా మనం చూసుకోవచ్చు ఆ సన్న బియ్యం యొక్క ధరలు కూడా తగ్గేటటువంటి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే గతంలో ఈ యొక్క నిరుపేదలు కూడా ఒక సన్న బియ్యం వెళ్ళి బయట ఆ షాప్లలో కొనడంతోనే అది మంచి హైప్ అయింది అనమాట రేటు. సో ఇప్పుడు సన్న బియ్యము ప్రభుత్వమే ఇవ్వడంతో ఇదొకటి ప్రభుత్వానికి ఈనాడు దొడ్డు బియ్యం దందా ఏదైతే ఉంటుందో దళారులకి బ్రోకర్ గాళ్ళకి మనం చెక్ పెట్టినట్టుగా మనం భావించుకోవచ్చు. సో ఈనాడు ఆ సన్న బియ్యం పంపిణీ ఇవ్వడం వల్ల ఈనాడు నిరుపేదలు సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి నిరుపేదలకి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి మాట కూడా నిలుపుకున్నటువంటి సందర్భాన్ని మనం చూడొచ్చు. కాబట్టి ఈనాడు అందరు లీడర్లు వారి వారి జిల్లాలలో పేదల ఇళ్ళకి వెళ్ళి భోజనాలు చేయడం మనం చూస్తున్నాం. సో ఇదే విధంగా కొనసాగుతుందా, కొనెళ్తుందా, లేకపోతే మధ్యలో మళ్ళీ ఆపేస్తారా, ఈ ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్స్ అయిపోగానే మళ్ళీ దొడ్డు బియ్యం పంపిణీ చేస్తారా చూసుకోవాలి. ఎందుకంటే గత ప్రభుత్వం కూడా కొన్ని రోజులకి ఇట్లనే ఇచ్చింది, మళ్ళీ బంద్ చేసింది. ఇస్తే బాగుంటుంది, పేదలు గుర్తుపెట్టుకుంటారు, లేదంటే బుద్ధి చెప్తారు. దిగొచ్చిన వడ్డీ రేట్లు, కీలక వడ్డీ రేట్లను సవరించిన ఆర్బీఐ వరుసగా రెండోసారి రెపో రేటు జీరో పాయింట్ ఇరవై ఐదు శాతం మేర తగ్గింపు, తగ్గనున్న గృహ వాహన రుణాల వడ్డీ భారం. ద్రవ్య పరపతి కమిటీ నిర్ణయాలు ప్రకటించిన గవర్నర్ మల్హోత్రా, బంగారం రుణాలపై ఆంక్షలు. విశ్లేషకుల అంచనాలు నిజం చేస్తూ కీలక వడ్డీ రేట్లను ఆర్బీఐ మళ్లీ సవరించింది. వరుసగా రెండోసారి రెపో రేటును సున్నా పాయింట్ ఇరవై ఐదు శాతం మేర తగ్గించింది. ఈ మేరకు ద్రవ్య పరపతి విధాన కమిటీ నిర్ణయాలను ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా బుధవారం వెల్లడించారు. దీంతో రెపో రేటు ఆరు పాయింట్ ఇరవై ఐదు శాతం నుంచి ఆరు శాతానికి దిగొచ్చింది. ఈ ఏడాది ఫిబ్రవరిలోనూ కీలక వడ్డీ రేట్లను కేంద్రం బ్యాంకు ఇరవై ఐదు బేసిన్ పాయింట్లు తగ్గించిన సంగతి తెలిసిందే. ద్రవ్య పరపతి విధాన సమీక్ష నిర్ణయాలను ఆర్బీఐ గవర్నర్ సంజయ్ మల్హోత్రా వెల్లడించారు. రెపో రేటు ఇరవై ఐదు ఆ బేసిన్ పాయింట్లు తగ్గించినట్లు ఆయన తెలిపారు. దీంతో గృహ రుణాలపై వడ్డీ రేట్లు తగ్గే అవకాశాలు ఉన్నాయి. రెపో రేటును ఆరు పాయింట్ ఇరవై ఐదు శాతం నుంచి ఆరు శాతానికి తగ్గించినట్లు ఆర్బీఐ గవర్నర్ తెలిపారు. రెపో రేటు తగ్గించడం వల్ల బ్యాంకులపై రుణభారం తగ్గనుంది. దీనివల్ల బ్యాంకులు కూడా కస్టమర్లకు తక్కువ రేటుకే వడ్డీ ఇచ్చే అవకాశాలు ఉన్న ఉంటాయి. ఫలితంగా రుణాలపై ఈఎంఐలు తగ్గే ఛాన్స్ ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. సో ఏదైతే మనం చూడొచ్చు, వడ్డీ రేట్లు ఆర్బీఐ తగ్గించడంతో మరి నాడు ఆ లోన్స్ ఎవరన్నా తీసుకుంటే మాత్రం వడ్డీ రేట్లు కూడా తగ్గించేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు పేదల యొక్క లోన్ స్కీమ్ ఏదైతుందో తీసుకోవాలంటే చాలా భయపడేటటువంటి సందర్భాలు. ఎందుకంటే లోన్ తీసుకున్నాక వచ్చేటటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, నెల జీతాలు చక్కగా వస్తాయా రావా అనేటటువంటి ఆలోచనలో ఉంటారు. ఎందుకంటే కరెక్ట్ ఇస్తేనే బ్యాంకుల అమౌంట్ జమ చేసి పెట్టాలి ఎప్పుడైనా లోన్ ఉంటే, లేదంటే ఫైన్లు, చెక్ బౌన్స్లు, ఇవన్నీ కారణాలు, మళ్ళీ కేసులు, అంత సీన్ సీతారా ఉంటుంది. అందుకే ఇక లోన్లు తీసుకోవాలంటే నిరుపేదలు భయపడతారు. సో కాబట్టి మరి కొద్దిగా పేదలకు కూడా సహకరించేటటువంటి ఆస్కారం ఉంది కాబట్టి చూడాలి మరి ఏ విధంగా ఉపయోగపడుతుంది అసలు. ఇరవై ఏడున బీఆర్ఎస్ రజతోత్సవ సభ, లక్షలాదిగా తరలి వెళ్దాం, ఇరవై ఐదేళ్ల గులాబీ పండుగను విజయవంతం చేద్దాం, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు. ఇక ఊరుకునేది లేదు, జర్నలిస్టుల సమస్యల పరిష్కారమే లక్ష్యం, టీడబ్ల్యూజే ఐజేయు రాష్ట్ర అధ్యక్షుడు విరాహత్ అలీ. ఘనంగా వరంగల్ జిల్లా సర్వసభ్య సమావేశం, నూతన కమిటీ ఎన్నిక. ఖచ్చితంగా ఈనాడు చూసుకోవాలి, జర్నలిస్టుల సమస్యలు ఏ ప్రభుత్వాలు వచ్చినా దానికి పరిష్కారానికి ఫుల్ స్టాప్ పెడతలేరు. సో అదే విధంగా కొనసాగుతున్నాయి జర్నలిస్టు బెనిఫిట్స్ కానీ, ఈనాడు జర్నలిస్టులకి అక్రిడేషన్ కార్డుల గురించి కూడా ఈ ఆఫీసుల చుట్టూ, కలెక్టరేట్ ఆఫీసుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. సో ఖచ్చితంగా జర్నలిస్ట్ సోదరులందరినీ ఒక రాష్ట్ర ప్రభుత్వం గుర్తించాలి. గుర్తించి తప్పకుండా జర్నలిస్ట్ సోదరులందరికీ రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉండాల్సిందిగా కోరుతోంది. పోలీస్ కుటుంబానికి భద్రతా చెక్ అందజేసిన సిపి సన్ప్రీత్ సింగ్. ధర్మసాగర్ పోలీస్ స్టేషన్లో హెడ్ కానిస్టేబుల్ గా విధులు నిర్వహిస్తూ అనారోగ్య కారణాలలో కారణాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ గత సంవత్సరం సెప్టెంబర్ పదమూడవ తేదీన మరణించిన సదానందం కుటుంబానికి పోలీస్ భద్రతా విభాగం మంజూరు చేసిన ఆ ఏడు లక్షల ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై చెక్కును వరంగల్ పోలీస్ కమిషనర్ సన్ప్రీత్ సింగ్ చేతుల మీదుగా బుధవారం ఆ సదానందం కుమారుడికి అందజేశారు. ఆ హెడ్ కానిస్టేబుల్ కుటుంబ స్థితిగతులపై సిపి ఆరా తీశారు. ఈ కార్యక్రమంలో ఏఓ రామకృష్ణ, సూపరింటెండెంట్ రమాదేవి పాల్గొన్నారు. ఏదైతే అనారోగ్యం కారణంగా మరి మృతి చెందడం జరిగిందో, సో హెడ్ కానిస్టేబుల్కి మరి ఆ చెక్ అందజేయడం జరిగింది, ఏడు లక్షల ఎనభై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు. సో ఈనాడు హెల్త్ కాన్ కానిస్టేబుల్స్ కూడా చాలా మటుకు ఆ మంచి ఇంట్రెస్ట్తో పనిచేయడం జరుగుతుంది సమాజ సేవ కోసం. ఈ సర్వీస్లో ఉంటారు కాబట్టి ప్రజలకి చేయాలన్నట్టుగా కొంతమంది హెడ్ కానిస్టేబుల్స్, పోలీసులు కానీ ఈ యొక్క పోలీస్ ఆఫీసర్స్ కూడా ఎంతో పట్టుదలతో పనిచేయడం జరుగుతుంది. ఏదైనా క్రైమ్ ఇన్సిడెంట్స్ అయితే ఖచ్చితంగా ఆ నేరస్తుని పట్టుకునే వరకు వాళ్ళు నిర్విరామంగా నిద్రలేని రాత్రులు గడపాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. ఎందుకంటే హయ్యర్ ఆఫీషియల్స్ ఆ ప్రెజర్ పెట్టడంతో సో ఆ నిందితుని పట్టుకోవాలంటే ఇల్లు విడిచిపెట్టి కూడా మరి రోజుల తరబడి బయట తిరిగేటటువంటి పరిస్థితులు మనం చూడొచ్చు. కాబట్టి సో కానిస్టేబుల్ మృతికి మనందరూ సహకరించడం చాలా సంతోషకరం. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని ఆ మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. తిరిగి మరలా రేపు కలుసుకుందాం. అందరికీ సెలవు, నమస్తే.